మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ బృహస్పతి, షష్టమంలో శుక్రకేతుడు, సప్తమ రవిబుధులు, అష్టమ కుజుడు, భాగ్యస్థిత చంద్రుడు, ద్వాదశంలో రాహు సంచారం. ఇక మీనరాశి వారికి అన్నింటా కూడా మధ్యమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి not bad not good, దైవ బలంతో ముందుకెళ్ళిపోవడమే. అర్ధాష్టమ బృహస్పతి సంచారం వల్ల జన్మశనైశ్వరుని యొక్క దోష నివారణకు మీనరాశి వారు తలపెట్టే ప్రతి పనిలో ఒకంత సహనం, ఓర్పు, మనోధైర్యంతో ముందుకెళ్ళినట్లయితే విజయాలు సాధించుకుంటారు. కాబట్టి జన్మశనైశ్వరుడు, అష్టమ కుజుడు సంచారం. ఇక వృత్తి వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. పెట్టుబడులు పెట్టేవారు సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారికి కొంత చికాకులు, ఒత్తిడి భారం పెరుగుతుంది. సప్తమ రవిబుధుల సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే అనవసర సమస్యలకు, అపవాదవమానాలకు తావివ్వకండి. మనోధైర్యం పెంచుకోండి, దైవిక బలాన్ని పెంచుకోండి, గ్రహశాంతి చేసుకోండి. ద్వాదశ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాల వల్ల నష్టం కలుగుతుంది. దీర్ఘకాలిక సమస్యలు పెరుగుతాయి. L1 L4, indigestion problem, gastric acidity, back pain లాంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక షష్టమ శుక్రకేతుల సంచారం వల్ల స్త్రీల నుంచి అపవాదవమానాలు, అనవసర ఖర్చులు, లీగల్ స్పెక్యులేషన్, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ లాంటి బిజినెస్ల వల్ల నష్టాలు కలగకుండా శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక మీనరాశి వారికి మనోధైర్యంతో, దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక కార్మికులకు, కర్షకులకు శ్రమే ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు ఫోకస్ తగ్గకుండా తెల్లవారుజాములే చదువుకోవటం, అలాగే గురువారాలు ఆవునేయి దీపం పెట్టి దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. విద్యా విషయాల్లో కాస్త శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకండి. కొంత సమయాన్ని తీసుకుని ప్రతి ప్రయత్నంలో గ్రహశాంతి, దైవిక బలంతో విజయాలు సాధించుకుంటారు. అనవసర సమస్యలకు తావివ్వకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక మీనరాశి వారికి ద్వాదశ రాహు, షష్టమ శుక్రకేతువులు, అష్టమ కుజుడు, సప్తమ రవిబుధుల యొక్క సంచారం. అనారోగ్య సంబంధితమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వింటారు, మనోధైర్యం పెరుగుతుంది, సమస్యలు అధిగమిస్తారు. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. నూతన వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మీనరాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రతిరోజు దుర్గా అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకోండి. లలితా సహస్రనామ స్తోత్రాలు సాయంత్రం పూట పారాయణ చేసుకోండి. వీలైతే దుర్గా సప్తశతి హవనాన్ని దర్శనం చేయండి.
మనోధైర్యంతో ముందుకెళ్ళండి. ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆరోగ్యంగా, ఆర్థికంగా, మానసికంగా ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి ప్రతిరోజు ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు మీనరాశి వారు. కాబట్టి ఇక మీనరాశి వారు అన్నింటా దైవిక బలాన్ని పెంచుకునేటువంటి పరిహారాలు, ప్రయత్నాలు చేసుకోవటం వల్ల అన్నింటా విజయాలే సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.